సార్, మోషన్ దగ్గర పార్ట్ దగ్గర మీరు చీమగడ్డలు అని చెప్పేసి ఒకటి మెన్షన్ చేశారు కదా ఇందాక, అసలు అదేంటి సార్, అసలు ఎందుకు వస్తాయి, లక్షణాలు ఏంటి, అసలు ఎలా తెలుసుకోవచ్చు ఇవి చీమగడ్డలు అవుతున్నాయి అని చెప్పి?
చాలా మంచి క్వశ్చన్ అండి. సో perianal abscess అంటామండి. మోషన్ చుట్టుపక్కల సాఫ్ట్ టిష్యూలో వచ్చే గడ్డలని, చీమ్ గడ్డలని perianal abscess అంటాము. ఇవి అక్కడ మోషన్ చుట్టుపక్కల ఉన్న క్రిప్టో గ్లాండ్స్ అని ఉంటాయి, దాని ఇన్ఫెక్షన్ వల్ల వస్తూ ఉంటాయి. చాలా మంది చేసే కామన్ మిస్టేక్ ఏంటంటే చేతి మీద ఎక్కడైనా, వీపు మీద ఎక్కడైనా చిన్న చీమ్ గడ్డలు అయినప్పుడు they think that దాన్ని స్క్వీజ్ చేసి చీమ్ తీసేస్తే అయిపోయింది అని చాలా మంది నాటుగా వ్యవహరిస్తూ ఉంటారు. కానీ మోషన్ దగ్గర వచ్చే గడ్డలు అనేవి అలా ఉండవు. సో ఇవి బయటికి కనపడడానికి చాలా చిన్నగా ఉంటాయి, కానీ లోపల చాలా పెద్దగా ఉంటాయి. అండ్ సైజ్ అనేది మీరు అసెస్ చేయలేరు. అంటే మీరు మామూలుగా ఎవరైతే పేషెంట్ ఉన్నారో వాళ్ళు టచ్ చేసినప్పుడు వాళ్ళకి కనపడదు కాబట్టి వాళ్ళు ఆ సెన్సేషన్కి చాలా చిన్న గడ్డ ఏం కాదు తగ్గిపోతుంది అనుకుంటారు. కానీ అది చాలా సివియర్ పెయిన్ ఇస్తుంది. మోషన్కి వెళ్తున్నప్పుడు చాలా భయంకరమైన నొప్పితో సఫర్ అవుతూ ఉంటారు అండ్ ఎవరికి చెప్పుకోరు. సో ఇంకొంతమంది ఏం చేస్తుంటారు అంటే అది చూసి చూసి మెడిసిన్స్ వాడి తగ్గిపోతుంది అనుకుంటారు. కానీ perianal abscess అనేది ఎప్పుడు వచ్చినా కూడా కంపల్సరీ అది కంప్లీట్గా బాడీలోంచి వెళ్ళిపోవాలి. లేదు అంటే దానంతకు అదే ఒక దారి అనేది ఏర్పరచుకుంటుంది. సో perianal abscess వచ్చినప్పుడు చీమ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఆ చీమ్ అనేది గ్రో అయినప్పుడు చాలా మంది అది ఒక బెలూన్ లా ఉంటుంది, బర్స్ట్ చేస్తే బయటికంతా వచ్చేస్తుంది, తగ్గిపోతుంది అనుకుంటారు. కానీ అలా ఉండదండి. అది ఒక హనీ కోమ్ లా ఉంటుంది. అంటే తేనె తట్టు చూస్తున్నట్టయితే మీరు చిన్న చిన్న బ్లాక్స్ ఎలా ఉంటాయో లోపల చీము కూడా అలా బ్లాక్స్ లా ఉంటుంది. ఒకవేళ అది పగిలినా కూడా కొన్ని బ్లాక్స్ లో ఉన్న చీము మాత్రమే బయటికి వస్తుంది, మిగతా బ్లాక్స్ లో ఉన్న చీము అలానే ఉంటుంది. అండ్ కొన్నిసార్లు మనం నెగ్లెక్ట్ చేయడం వల్ల ఆ చీమ్ అనేది పగిలి రివర్స్ లో బాడీలోకి వెళ్ళి మోషన్ ద్వారా దారి చేసుకుని బయటకు వస్తుంది. మన నెగ్లిజెన్స్ వల్ల ఫిస్టులా అనేది ఫామ్ అవుతుంది. సో ఈ ఫిస్టులా అనేది ఒక్కసారి ఫామ్ అయింది అనుకోండి, జీవితాంతం మిమ్మల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. సో perianal abscess అంటే చీమ్ గడ్డలు అనేవి వచ్చినప్పుడు అయితే కంపల్సరీగా సర్జన్ని కలవాల్సిందే. దానికి సర్జరీ చేయించుకుని కంప్లీట్గా చీము గడ్డ అనేది బాడీలోంచి కంప్లీట్గా రిమూవ్ చేయాలి. దాన్ని నెగ్లెక్ట్ చేస్తే అది చాలా సీరియస్ కాంప్లికేషన్స్ ఏర్పరుస్తుంది.